జై శ్రీరామ్, అలాగే జై హనుమాన్. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని అలాగే హనుమాన్ని వేడుకుందాము. ఇది మంచి వీడియో. నేను ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మీరందరూ చూసే ఉంటారు. ఇది రెండవ రోజు జరిగిన పూర్ణాహుతి కార్యక్రమం అన్నమాట. అంటే శ్రీరామ విజయం శ్రీ హనుమద్ వైభవం శ్రీరామనామ దశకోటి మహాయజ్ఞ మరియు శ్రీ హనుమాన్ చాలీసా కోటి పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవాలు ఇది మా ఊరిలో టీటీడీ కళ్యాణ మండపంలోనైతే జరిగాయి. మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. భక్తులందరూ చాలా ఎక్కువగా హాజరయ్యారు. అలాగే మొదటి రోజు వీడియో అయితే నేను పెట్టాను, వీలుంటే నేను డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ముందుగా ఇలాగ మనం వెళ్ళేసరికి ముందు రోజు ఆ కార్యక్రమం జరిగింది కదా, వివరాలన్నీ తెలియచేశాను. మరుసటి రోజు పూర్ణాహుతి, రెండవ రోజు కార్యక్రమం అన్నమాట ఇది. పండితులందరూ పూర్ణాహుతి అయితే చేస్తున్నారు. ఇది ఇలా పూర్ణాహుతి ఇక్కడ చేసి మంత్రాలు అవి చదువుతుండగా ఇంకా లోపల ఇది టీటీడీ కళ్యాణ మండపం కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అది మీకు నేను చూపిస్తున్నాను, మీరందరూ ఒకసారి అయితే నమస్కారం చేసుకోండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానముల కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. అయితే దీనికి బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు, అలాగే శ్రీ ఉలిమిరి వెంకట సోమయాజులు గారు కూడా ఇది ఈ కార్యక్రమానికైతే చాలా పెద్ద గురువర్యులంట హాజరయ్యారు. మనకి టీవీలో కూడా కనిపిస్తుంటారు వీళ్ళు. ఇలాగా ఈ కార్యక్రమం అయితే అక్కడ పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుండగా లోపలైతే రుద్రాభిషేకం జరుగుతుంది, ఏకవార రుద్రాభిషేకం. నేనైతే వాయిస్ తీసేసానండి, బయట సౌండ్స్ అన్నీ వస్తాయి, క్లారిటీ ఉండదని. ఇక్కడేమో రుద్రాభిషేకం జరుపుతున్నారు. ఇది మార్నింగ్ కార్యక్రమం అనమాట. అలాగే ఈవినింగ్ కూడా కార్యక్రమాలు జరిగాయి. ఈవినింగ్ కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే మీకు ముందుగా తెలిసిందే కదా, ఆంజనేయ స్వామి వారి ఆదేశముతో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో శ్రీమతి నేరెళ్ల విజయలక్ష్మి గారు అలాగే శ్రీమతి కాంభట్ల రమాదేవి గారు నిమిత్త మాత్రంగా ఈ రెండు మహాయజ్ఞములు వారి చేత స్వామివారే సంకల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి జన్మంతా ధన్యమని చెప్పాలి. ఇందులో కనీసం ఒక పదివేల మంది పైన భక్తజన సందోహం అయితే వివిధ ప్రాంతాల వారు కూడా, దేశ విదేశాల వారు కూడా కుల వ్యత్యాసాలు లేకుండా ఈ రెండు మహాయజ్ఞాలు అయితే విజయవంతం చేశారు. అన్నీ పూర్తయిన తర్వాత ఇవి పూర్ణాహుతి కార్యక్రమాలు మూడు రోజులుగా టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకున్నారు. రెండవ రోజుల భాగంగా ఇది ఇక్కడ తిమ్మరాజు నీరజ గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు అయితే చాలా విశేషంగా అయితే జరిగాయి. ఎంత చక్కగా చిన్నారులు అయితే కోలాటం చేశారు. మంచి కార్యక్రమాలు జరిగాయి. భక్తులందరూ ఎంతో సంతోషంతో తిలకించారు. అలాగే ఈ కార్యక్రమాలు ఈ సందర్భానికి తగినట్టుగా ఆ పాటలు అవన్నీ కూర్చి ఈ నృత్యం అయితే చేయించారు తిమ్మరాజు నీరజ గారు. అంటే భరతనాట్యం టీచర్ అనమాట వీళ్ళకి ఆవిడ. అలాగే స్పీచ్ కూడా ఇచ్చారు. ఈవేళ ఈ చిన్నారుల గురువు గారు ఈ నీరజ గారు అయితే గిన్నీస్ బుక్లో కూడా గిన్నీస్ బుక్ కూడా సాధించారంట. ఆవిడ కూడా దేశ విదేశాల్లో ప్రదర్శనలు అన్నీ ఇచ్చారు. చిన్నారులందరికీ గురువర్యులు ఆశీర్వదించాలని ఇక్కడైతే కార్యక్రమం చేస్తున్నారు. మంచి మంచి కార్యక్రమాలు అయితే చిన్నారులు నృత్యాలు అయితే చేశారు. నేనైతే వీడియో లెంగ్త్ అయిపోతుందని చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే తీశాను. అయితే ఇప్పుడు సువర్చల ఆంజనేయ స్వామి వారి కళ్యాణానికి ముందుగా హారతి ఇవ్వడం అయితే జరిగింది ఈ కార్యక్రమంలోన. ఆ హారతి అనమాట ఇది. చిన్నారులు కూడా లైన్గా నిల్చొని కోలాటం కర్రలతో వాళ్ళు విన్యాసం అయితే చేస్తున్నారు. అక్కడ గురువుగారు హారతి అయితే ఇస్తున్నారు. చాలా విశేషంగా హనుమంతుడు సువర్చలాదేవి కళ్యాణం అయితే చేయించారు. అలాగే వాటి తాలూకా వివరాలు కూడా తెలియచేశారు మనకి. అన్నదానం చిదంబర శాస్త్రి గారు అయితే అసలు సువర్చల ఆంజనేయ స్వామి వారి కళ్యాణము, ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కదా, వీళ్ళిద్దరికీ ఎలాగ కళ్యాణం జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయం పైన అయితే తెలియచేశారు. నేనైతే పూర్తిగా విన్నాను, కానీ విన్నది విన్నంతగా చెప్పగలిగినంత ఇదైతే నాకు నేను లేదని అనుకుంటాను. కాకపోతే నేను ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ హాజరవుతాను, గురువులు చెప్పినవన్నీ వింటాను. అలాగే మన యూట్యూబ్లో చెప్పిన గురువులు కూడా ప్రవచనాలు అవి వింటాను. ఈరోజైతే సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణంలో భాగంగా అయోధ్య నుండి ధనస్సు వచ్చింది. ఈ ధనస్సు అన్ని ఊర్లు తిప్పి పూజలు అందుకున్న తర్వాత అయోధ్య పంపిస్తారంట. దాని తాలూకా కార్యకర్త ఒకరైతే శ్రీకాకుళం వారు, అందుకని ఆ ధనస్సునైతే ఇక్కడికి విశేషంగా తీసుకొచ్చారు. చూడండి ఎంత అదృష్టమో కదా మనకి. మీరందరూ అయితే ఒకసారి అయోధ్య చేరవలసిన ధనస్సునైతే మీరు దర్శనమైతే చేసుకోండి. గురువులు చక్కగా అన్ని మంత్రాలు చదివి ఆ ధన్ ధనస్సును అక్కడ పెట్టి అలాగే ఆంజనేయ స్వామిని కూడా ఆవాహనం చేసి సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. అయితే ఈ కోటి హనుమాన్ చాలీసా పారాయణ, అలాగే శ్రీరామనామ దశకోటి మహాయజ్ఞము, ఈ రెండు కార్యక్రమాలు అయితే చాలా విశేషంగా జరిగాయి. అవి పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక మూడు రోజుల పాటు అయితే ఇవి పూర్ణాహుతి కార్యక్రమాలు. భక్తులందరూ చాలా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే మనకి అన్నదానం చిదంబర శాస్త్రి గారు, ఉలిమిరి వెంకట స్వామియాజులు గారు పెద్ద గురువులు కదా, చాలా మంచి విషయాలైతే తెలియచేశారు గురువులు. అవి వింటేనే మనకి అర్థమవుతుంది. నేనైతే సౌండ్ తీసేసాను, ఎందుకంటే బయట సౌండ్స్ కూడా వస్తున్నాయి, అందుకని తీసాను నేను. అయితే చాలా విశేషంగా మనకు తెలియని విషయాలు కూడా ఎన్నో తెలియచేశారు. అలాగే సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణము ఎందుకు జరిగింది, ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని చెప్పారని చెప్పాను కదా. బ్రహ్మచారి అంటే కళ్యాణాలు అంటే వాళ్ళ శక్తులే, శక్తులతోనే జరిపించేదే కళ్యాణం అని చెప్పారు గురువుగారు, తెలియచేశారు. ఇంకా వివరంగా తెలియచేశారు. నేనైతే అంత వివరంగా అయితే చెప్పలేనేమో అనుకుంటున్నాను. అయితే ఈ సువర్చల ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అయిన కళ్యాణం ఎందుకు జరిగింది, ఆవిడ శక్తి వల్ల, ఆవిడ శక్తి, అతని శక్తి ఆవిడ, అందుకు కళ్యాణం జరిగింది. అలాగే మనకి శ్రీరామచంద్రమూర్తికి సీతాదేవితో ఎందుకు వివాహం జరిగింది, తర్వాత భూదేవి శ్రీదేవి వెంకటేశ్వరునికి ఎలాగ భార్యలు అయ్యారు అంటే దేవుళ్ళు కదా, అంతమంది భార్యలు ఉంటారా అంటే మన ఉద్దేశం ప్రకారం కాకుండా వైదికంగా అంతా బోధించి ఎంతో చక్కగా అవన్నీ వివరాలు అయితే తెలియచేశారు. నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ నాకైతే మాత్రం అర్థమైంది. ఇది శ్రీకాకుళం టీటీడీ కళ్యాణ మండపంలోనైతే జరిగింది ఈ మూడు రోజుల కార్యక్రమాలు. ఇది రెండవ రోజు కార్యక్రమము. మూడవ రోజు కార్యక్రమానికి ఒకవేళ నేను హాజరై ఉంటే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అలాగే మొదటి రోజుది కూడా నేను పెట్టాను, ఆ వీడియో కూడా మీకు వీలుంటే ఒకసారి అయితే చూడండి. ఇది టీటీడీ కళ్యాణ మండపంలో వెంకటేశ్వర స్వామి మూర్తి అనమాట. నేనైతే నమస్కారం చేసుకుంటున్నాను, మీరు కూడా ఒకసారి నమస్కారం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.